ఈరోజు mahabubnagar నియోజకవర్గంలో ముఖ్యమైనటువంటి నాయకులలో ఒకరైనటువంటి సుధాకర్ రెడ్డి గారి జన్మదినాన్ని కార్యకర్తల మధ్యలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నేను కూడా భాగస్వామిని కావడం ఇంకా నాకు ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా సుధాకర్ రెడ్డి గారిని ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో ఆశీర్వదించాలని, వారి కళాన్ని, బలాన్ని, గలాన్ని, సర్వస్వాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి, ప్రజాపాలనకు ఇంకా ముందుకు తీసుకుపోయే విధంగా, ప్రజలకు ప్రభుత్వ యొక్క పథకాలన్నీ కూడా అందే విధంగా చూడడంలో వాళ్ళు కీలక పాత్ర వహిస్తారని కూడా ఆశిస్తూ ఈ సందర్భంగా మరొకసారి సుధాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బుద్ధారం సుధాకర్ రెడ్డి అన్న గారి జన్మదిన కార్యక్రమాన్ని జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. వినోదన్న గారి నాయకత్వంలో ఇంత పెద్ద ఎత్తున బుద్ధారం సుధాకర్ రెడ్డి గారి జన్మదిన కార్యక్రమాన్ని వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఇది కూడా కట్ చేయాలమ్మా, ఇది కూడా కట్ చేయాలి.
జరపాలా అన్న?
Happy birthday.
Audio Jungle.